తెలంగాణాలోని ఒక పట్టణ శివారులో, దట్టమైన చెట్ల మధ్య ఉన్న ఒక పాత భవనం గురించి జనాలు తరచూ భయంతో చెప్పుకుంటారు. ఆ భవనం చీకటి మనుషులతో నిండిపోయి ఉంది అని ఊరి పెద్దలు చెబుతుంటారు. రాత్రి వేళల్లో ఆ భవనంలో అద్దాల్లో ఛాయలు కదులుతున్నాయి, శబ్దాలు వినిపిస్తాయి, అక్కడికి వెళ్ళినవారు తిరిగి రారు. ఈ భవనం ఇరవై ఏళ్ల క్రితం నిర్మించబడింది. కానీ అక్కడ ఒక కుటుంబం నివసించగానే దారుణమైన ప్రమాదం జరిగింది. ఆ కుటుంబం అంతా రాత్రికి రాత్రే చనిపోయింది. అప్పటినుంచి ఈ భవనం మూల నుండి ఊరంతా చీకటి భయం వ్యాపించింది. ఒకప్పుడు ఆ భవనం అత్యంత శక్తివంతమైన వ్యాపారవేత్త రాజనాథ్ గారి ఆదేశాలతో నిర్మించబడింది. అతను కుటుంబంతో అక్కడ నివసించడానికి ప్రవేశించిన మొదటి రోజే భవనం శాపగ్రస్తమైంది. రాజనాథ్ భార్య హఠాత్తుగా గదిలో ఓ హత్యకు గురైంది. కొన్ని రోజుల్లోనే వారి కుమారుడు అదృశ్యమయ్యాడు. ఒకే వారంలో ఆ కుటుంబం మొత్తం మరణించింది. వారి మరణం వెనుక గల కారణం ఎవరికీ తెలియదు.